మన ఆరోగ్యం, మన ప్రశాంతత, వీటికి సంబంధించిన ఒక పెద్ద రహస్యం మన చేతుల్లోనే దాగి ఉంది. అంటే నమ్మగలమా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఈరోజు మనం ముద్రలు అనే ఒక అద్భుతమైన పురాతన శాస్త్రం గురించి మాట్లాడుకోబోతున్నాం. మన చేటివేళ్లల్లోనే నిక్షిప్తమయ్యున్న శక్తిని ఎలా మేల్కొలపాలో చూద్దాం. అవును, ఈ ప్రశ్న వినగానే కొంచెం ఆశ్చర్యంగా అనిపించొచ్చు కదూ? మన శరీరంలో ఉండే శక్తి ప్రవాహాన్ని, మన మానసిక స్థితిని కేవలం చేతివేళ్లతో చేసే కొన్ని చిన్న చిన్న భంగిమలతో బ్యాలెన్స్ చేయొచ్చని మన ప్రాచీన జ్ఞానం ఎప్పట్నుంచో చెబుతోంది. మరి అసలు దీని వెనుకున్న రహస్యమేంటి? ఆ సూత్రమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సరే, ఈ అద్భుతమైన ప్రపంచంలోకి వెళ్ళడానికి మనం ఈ ఐదు విషయాల గురించి మాట్లాడుకుందాం. అసలు ముద్ర అంటే ఏంటి అనే దగ్గర నుండి మొదలుపెట్టి వాటిని ఎలా ప్రాక్టీస్ చేయాలో కూడా చూద్దాం. ఓకే, ముందుగా బేసిక్స్తో స్టార్ట్ చేద్దాం. అసలు ఈ ముద్ర అనే మాటకి అర్థమేంటి? ఇది కేవలం ఓ చేతి సైగ మాత్రమేనా, లేక దాని వెనుక ఇంకా లోతైన అర్థమేమైనా ఉందా? ముద్ర అంటే ఊరికే చేతిని ఓ రకంగా పెట్టడం కాదు. దాని వెనక ఓ పెద్ద సైన్స్ ఉంది. ఒకసారి మన శరీరాన్ని ఓ సంక్లిష్టమైన ఎలక్ట్రికల్ సర్క్యూట్లోగా ఊహించుకుందాం. అలాంటప్పుడు ఈ ముద్రలు ఆ సర్క్యూట్లో ఉండే స్విచ్లలాంటివన్నమాట. ఇవి మన బాడీలో ఉండే ఎనర్జీ ఫ్లోని కరెక్ట్ దారిలో పెట్టి మనలో ఉండే పంచభూతాలని బ్యాలెన్స్ చేస్తాయి. అయితే ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ముద్రలనేవి వైద్యానికి ప్రత్యామ్నాయం కాదు. ఇది ఒక కాంప్లిమెంటరీ ట్రీట్మెంట్ మాత్రమే. అంటే ఎవరైనా మందులు వాడుతుంటే వాటితో పాటుగా ఆరోగ్యాన్ని ఇంకాస్త మెరుగుపరుచుకోవడానికి ఇదొక అదనపు సాధనం లాంటిది. సరే, ఇప్పుడు ఈ ముద్రల వెనుకున్న ఒక ఫండమెంటల్, చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ గురించి చూద్దాం. ఏంటంటే, మన చేతిలో ఉన్న ప్రతి వేలు కూడా ప్రకృతిలోని ఒక్కో మూలకానికి ప్రతీకట. ఈ థియరీ ప్రకారం మన చేతులు ఈ మొత్తం విశ్వానికి ఒక చిన్న ప్రతిరూపం లాంటివి. ఈ యూనివర్స్ అంతా పంచభూతాలతో, అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశంతో ఎలాగైతే తయారయిందో మన శరీరంలో కూడా అవే మూలకాలున్నాయట. ఆ మన చేతికున్న ఐదు వేళ్లు ఆ ఐదు శక్తులకు ప్రతినిధులుగా పనిచేస్తాయి. ఇక్కడ ఈ టేబుల్లో చూడండి, బొటనవేలేమో అగ్ని, చూపుడువేలు వాయువు, మధ్యవేలు ఆకాశం, ఉంగరపు వేలు భూమి, ఇక చిటికెనవేలు నీటికి సింబల్ అన్నమాట. అసలైన మ్యాజిక్ ఇక్కడే మొదలవుతోంది. ఈ వేళ్లని కొన్ని ప్రత్యేకమైన పద్ధతుల్లో కలిపినప్పుడు ఆ ఎలిమెంట్స్కి సంబంధించిన శక్తిని మన బాడీలో పెంచడం లేదా తగ్గించడం లాంటివి చెయ్యొచ్చట. ఓకే, చేతుల్లో ఉన్న ఈ ఎలిమెంట్స్ ఎనర్జీ మన శరీరంలో ఉండే పెద్ద శక్తి కేంద్రాల్ని ఎలా ప్రభావితం చేస్తుంది?
ఇక్కడే మనకి చక్రాలు అనే కాన్సెప్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ చక్రాల సిస్టమ్ గురించి, ముద్రలు వాటిని ఎలా యాక్టివేట్ చేస్తాయో చూద్దాం. వేల ఏళ్ల కిందట మన భారతీయ యోగులు ఒక విషయం కనిపెట్టారు. అదేంటంటే మన శరీరంలో ఏడు ముఖ్యమైన ఎనర్జీ సెంటర్స్ ఉన్నాయని. వాటికే చక్రాలు అని పేరు పెట్టారు. చక్రం అంటే తిరుగేది లేదా వీల్ అని అర్థం. ఇవన్నీ మన వెన్నెముక పొడవున అమరి ఉంటాయి. ఒక్కొక్క చక్రం ఒక్కొక్క రకమైన శక్తికి కేంద్రంగా పనిచేస్తుందన్నమాట. ఇక్కడ ఈ చార్ట్లో చూస్తే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. వెన్నెముక కింద ఉండే రెడ్ కలర్ మూలాధార చక్రం దగ్గర్నుండి తలపైన ఉండే వైలెట్ కలర్ సహస్రార చక్రం వరకు ఏడు కేంద్రాలు ఉన్నాయి. ప్రతి చక్రానికి ఒక స్పెసిఫిక్ కలర్, ఒక ప్లేస్ ఉంటుంది. అలాగే మన ఫిజికల్, మెంటల్ హెల్త్ మీద దాని ప్రభావం కూడా ఉంటుంది. ఆ ఎనర్జీ ఫ్లోని వివరించే ఒక అద్భుతమైన వాక్యమిది. విశ్వశక్తి అంటే యూనివర్సల్ ఎనర్జీ ఒక తెల్లని కాంతిలా మన శరీరంలోకి ప్రవేశించి ఈ చక్రాల గుండా ప్రయాణిస్తున్నప్పుడు అచ్చం ఇంద్రధనుస్సులోని రంగుల్లాగా వేర్వేరు ఫ్రీక్వెన్సీలుగా మారుతుందని ఒక నమ్మకం. సరే, ఇప్పటిదాకా మనం థియరీ గురించి చాలా మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ప్రాక్టికల్గా చూద్దాం. ఎవరైనా సరే తేలికగా ప్రయత్నించగలిగే రెండు సింపుల్ కాని చాలా పవర్ఫుల్ ముద్రల గురించి తెలుసుకుందాం. మొదటిది జ్ఞానముద్ర. దీన్నే వివేకముద్ర అని కూడా పిలుస్తారు. ఇది చాలా కామన్గా చూసే ముద్ర. ముఖ్యంగా మెడిటేషన్ చేసేటప్పుడు దీన్నెక్కువగా ఉపయోగిస్తారు. దీన్ని చేయడం చాలా చాలా సులభం. బొటన్ వేలు కొనని చూపుడు వేలు కొనతో సున్నితంగా టచ్ చేయాలి. మిగిలిన మూడు వేళ్లని స్ట్రేట్గా, రిలాక్స్డ్గా ఉంచాలి. అంతే, సింపుల్. చూడ్డానికి ఇంత సింపుల్గా ఉన్నా ఈ ముద్రతో వచ్చే బెనిఫిట్స్ మాత్రం చాలా గొప్పవి. ఇది స్ట్రెస్, ఇరిటేషన్ తగ్గిస్తుంది, మెమరీ పవర్ని, కాన్సంట్రేషన్ని పెంచుతుంది. నిద్రలేమి సమస్యలున్న వాళ్ళకి కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుందని నమ్ముతారు. ఎందుకంటే ఇది బాడీలో వాయు ఎలిమెంట్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఓకే, నెక్స్ట్ ముద్ర చూద్దాం. దీని పేరు ఆకాశముద్ర. పేర్లోనే ఉంది కదా, ఇది ఆకాశమూలకానికి అంటే స్పేస్ ఎలిమెంట్కి సంబంధించింది. దీన్ని ఎలా చెయ్యాలంటే బొటనవేలు కొనని ఈసారి మధ్యవేలు కొనతో టచ్ చెయ్యాలి. మళ్ళీ సేమ్, మిగిలిన మూడు వేళ్లని స్ట్రైట్గా, రిలాక్స్డ్గా వదిలేయాలి. ఇక ఆకాశముద్ర బెనిఫిట్స్ విషయానికొస్తే ఇది ఎముకల్ని బలపరుస్తుందని అంటారు. అంతేకాదు, మన ఇంట్యూషన్ని అంటే అంతర్దృష్టిని మెరుగుపరుస్తుంది. ఆలోచనల్లో ఒక క్లారిటీ ఇస్తుంది. మన ఎనర్జీస్ అన్నిటినీ ఒక చోటకి కేంద్రీకరించడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది. సరే, ఈ ముద్రలనే ప్రాక్టీస్ చేయాలనుకునేవాళ్లు కొన్ని ముఖ్యమైన గైడ్లైన్స్ ఫాలో అవ్వాలి. సేఫ్గా, ఎఫెక్టివ్గా ప్రాక్టీస్ చేయడానికి ఈ చివరి సెక్షన్లో కొన్ని టిప్స్ చూద్దాం. మొదట్లో రోజుకి ఒక పది నిమిషాలతో స్టార్ట్ చేస్తే చాలు. పెద్ద కష్టమేమీ కాదు. అలవాటయ్యాక నెమ్మదిగా టైంని ముప్పై నిమిషాల వరకు పెంచుకోవచ్చు.
ఇక్కడ ఒక ముఖ్యమైన జాగ్రత్త ఉంది. యోగముద్ర చేసిన తర్వాత కనీసం ఓ అరగంటపాటు ఏమీ తినకూడదు. ఎందుకంటే ఆ టైంలో మన బాడీ ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకుంటుంది. ఈ కొన్ని రూల్స్ చాలా ముఖ్యం. బాడీని ఎప్పుడూ ఫోర్స్ చేయకూడదు. ప్రాక్టీస్ అంతా చాలా జెంటిల్గా, ప్రశాంతంగా ఉండాలి. వేళ్లని గట్టిగా ప్రెస్ చేయొద్దు. జస్ట్ ఒక ఈక తాకినట్టు ఫెదర్ టచ్లా ఉండాలి. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఒక నిర్దిష్టమైన జబ్బు కోసం ఈ ముద్రను ప్రాక్టీస్ చేస్తుంటే ఆ జబ్బు నయమయ్యాక ప్రాక్టీస్ ఆపేయాలని కూడా సోర్స్లో చెప్పారు. సో ఈ అన్వేషణ ఇక్కడతో అయిపోలేదు. నిజానికి అసలు ప్రయాణం ఇప్పుడే మొదలవుతోంది. మన చేతుల్లోనే ఇంత అద్భుతమైన శక్తి దాగి ఉన్నప్పుడు కేవలం ఆ వేళ్ల పొజిషన్ మార్చడం ద్వారా మనలో, మన చుట్టూ ఎలాంటి పాజిటివ్ మార్పులు తీసుకురావచ్చో ఒక్కసారి ఆలోచించి చూడండి.